బిగ్ బాస్ హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే ప్రస్తుతం అయితే అందరూ ఒకే దగ్గర కూర్చొని అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే ఇంకా తనుజ కోసం స్పెషల్గా ఇంకా ఫ్రిడ్జ్ నుంచి పెరుగు తీసుకొని వచ్చి ఇంకా తనుజాకైతే ఇవ్వడం జరుగుతుంది. నీకు పెరుగు అంటే ఇష్టంగా తిను అంటూ. అలాగే మరొక వైపు అయితే ఇక్కడ తనుజ అంటది, నాకు సాంబారు అలాగే చికెన్ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం, ఈ బంగాళదుంపలు ఫ్రై అదే నాకు ఏం ఇష్టం ఉండదు అంటూ ఇక్కడ డెమాన్తో చెప్తూ ఉంటుంది. డెమాన్ కూడా అవును నాకు కూడా సాంబారు చికెన్ కర్రీ అంటే నాకు చాలా ఇష్టము, ఏదైనా సరే రెండు కూరలు ఒక పెరుగు ఉంటే నేను మంచిగా ఆ రోజు భోజనం చేస్తాను అంటూ ఉంటాడు ఇంకా డెమాన్. ఇంకా ఆ మాటలకి తనుజ కూడా అవును సాంబార్ చికెన్ అయితే చాలా బాగుంటుంది నిజంగానే, అసలు ఈ బంగాళదుంపలు ఈ కర్రీ అసలు ఏం తినాలనిపించదు అంటూ ఇక్కడ ఇంకా కుకింగ్ కోసం అయితే చెబుతూ డెమాన్ తనుజ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు ఇక్కడ భరణి గారు అలాగే దివ్య వీళ్ళిద్దరు కూడా వేరే దగ్గర కూర్చొని ఇంకా భోజనం చేస్తూ ఉంటారు. ఇంకా ఈ విధంగా అయితే ఫ్యామిలీ వీక్ కోసం కూడా ఒక్కొక్కరు చెప్పుకుంటూ ఎమోషనల్గా అయితే మాట్లాడుకుంటూ ఉంటారు ఎవరు కంటెస్టెంట్స్.